హలో బ్రో, నమస్తే. ఇవాళైతే రవ్వ చేపలు అయితే కళ్ళకొచ్చి ఏమంటున్నాయో తెలుసా? ఎప్పుడు కుర్రమీన్లో పట్టకపోతారా, ఎప్పుడు అయ్యే తింటారా, మమ్మల్ని కూడా పట్టకపోండి జర మమ్మల్ని కూడా తినండి అని అయితే రవ్వ చేపలు నైట్ వచ్చి కళ్ళకైతే చెప్పినాయి. మనం ఇంట్లో ఉన్న రెండు కేజీల తవుడైతే తీసుకొని జర మన లొకేషన్కి అయితే వచ్చేసినాం. అన్నీ స్టాండ్ గిండు అన్నీ సెటప్ చేసి సెరవ చేసి మనమైతే రంగంలో దిగిపోయినాం. అప్పుడే మనకైతే ఒకటైతే చేప అయితే కొట్టింది. అది మినిమం ఎన్ని కేజీలు ఉంటుందో మీరే కామెంట్లో చెప్పేయండి. ఒక్కొక్క చేప అయితే నా అంత పెద్దగా ఉంది. ఇక్కడ రవ్వ చేపలే కాదు, ప్రతి ఒక్క చేప మాత్రం పెద్ద పెద్దగా ఉన్నాయి. కట్లలు అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. ఒక్కొక్కటి పదిహేను కేజీలు ఇరవై కేజీల వరకు ఉన్నాయి. పెద్ద దున్నపోతులు దున్నపోతులు ఉన్నాయి. మనం తెచ్చుకున్న రెండు లీటర్ల బాటిల్ అయితే గబా గబా తాగేసినాం. కానీ ఈ ఎండకి కడుపు మాత్రం ఇంతలా ఉబ్బిపోయింది.
ఈ ఎండకైతే రెండు లీటర్లు వాటర్ అయితే తాగినాం, కానీ.
పోద్దామన్నా కొంచెం ముచ్చ కూడా రావట్లేదు, అంతగానో ఉబ్బిపోయింది. అది కడుపు ఉబ్బుతుందిలే కానీ ఉత్సాహం మాత్రం రావట్లేదు ఈ ఎండకి. చూడండి, పెద్ద చేప పడైతే పడ్డది. ఈ చేప చూసి ఎన్ని కేజీలు ఉంటుందో మీరే కామెంట్స్లో చెప్పండి. ఈ లొకేషన్కి ఎవరైనా రావచ్చు, ఎవరైనా పట్టుకోవచ్చు, ఎవరు ఏమనరు. ఈ లొకేషన్ ఎక్కడ అని నన్ను అడగండి, నేనైతే లొకేషన్ అయితే మీకు షేర్ చేస్తా. లొకేషన్ అయితే కరెక్ట్గా అయితే చెప్పేస్తాను. ఒక్కో ఒక్కో గోలికి ఒక్కొక్క రవ్వనైతే తీయొచ్చు ఇక్కడైతే, అట్లా పడుతున్నాయి. ఇక మన వీడియోస్ అయితే బాగానే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ అయితే చేయండి, ఒక లైక్ అయితే ఇచ్చుకోండి, పక్కనున్న బెల్లునైతే కొట్టేయండి. ప్రతి వీడియో నేను పెడితే మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది, ముందుగా మీరే చూస్తారు.
అరే బాపురే.
చూడండి ఎంత బిగ్ సైజ్ ఉన్నాయో. ఒక్కొక్కటి అయితే పందులకు పందులే ఉన్నాయి. ఒకటి ఆరు కేజీలు ఎనిమిది కేజీలు ఉన్నాయి రవ్వులు అయితే. ఈ లొకేషన్ అడిగినట్లయితే నేనైతే మీకు షేర్ చేయడం జరుగుతుంది. ఈ లొకేషన్ నేనైతే ఎవరికైనా చెప్పేస్తాను.
ఇవాళ వరకు అయితే ఈ రెండే పడ్డాయి.
మీరు ఫోన్ చేసి అడిగితే, కామెంట్స్లో కూడా అడిగితే మనకైతే ఇక రెండే పీసులు అయితే పడ్డాయి.
సింగిల్ హుక్కి ఫ్లూటు రెండు మిస్ అయినాయి. ఈ గాలి దుమ్ము వస్తుంది, వాతావరణం మొత్తం చేంజ్ అయిపోయింది, వర్షం వచ్చేలాగా ఉంది.
వాతావరణం చేంజ్ అయిపోయింది, చాలా గాలి దుమ్ము.
రెండైతే మిస్ అయినాయి, పెద్ద పెద్దవి ఆరు కేజీలు ఉంటాయి, ఆరు ఐదు బరాబరు అన్నీ అంతే సైజులు. వాతావరణం మొత్తం చేంజ్ అయిపోయింది, అందుకనే తొందరగా బయలుదేరుతున్నా. ఈ రెండైతే పడ్డాయి. ఇది బరాబరు ఐదు ఆరు ఉంటుంది, అది నాలుగు ఐదు ఉంటుంది.
ఇదే లొకేషన్లో వచ్చేసి నేనైతే కేజీన్నర వరకు అయితే సర్వే చేసిన. రేపు రావడానికి, రేపు వచ్చి ఆడడానికి. రేపైతే మంచి వీడియోతో అయితే మీ ముందుకి రావడం జరుగుతుంది, పార్ట్ టూ.
సాలిడ్ సాలిడ్గా పడుతున్నాయి చేపలు అయితే. మళ్ళీ రేపు వచ్చి మళ్ళీ వీడియో తీసి మీ ముందుకి తీసుకురావడం జరిగిద్ది.
ఓకే, తప్పనిసరిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.